వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా వ్యాపారంలోనూ మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. మధ్యవర్తిత్వానికి, సిఫార్సులకు మీ పేరు సిఫార్సు చేయడం అనేది జరుగుతుంది. మీ ద్వారా సలహాలు సూచనలు తీసుకొని కొంతమంది అభివృద్ధి దిశలో నడవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనాలు తరచుగా రిపేర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి భద్రత పాటించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్తలు అవసరం. సంఘ సేవా కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పిల్లలకు అండదండగా నిలబడాలి. మన ఆదాయం కానీ పేరు కానీ వాళ్ళకి ఉపయోగపడాలి అని మీరు చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. మంచి ఆలోచన స్ఫూర్తిని కలిగి ఉంటారు. ఏ సందర్భంలో అయినా ఏ సమస్య వచ్చినా దాన్ని ఎలా అధిగమించాలన్న ఆలోచనలు పిల్లలకి నేర్పే విధానము ఎంతగానో ఉపకరిస్తుంది. కష్ట సుఖాలతో పిల్లల్ని పెంచాలి. కేవలం వాళ్ళకి మన ప్రేమ సుఖాలు మాత్రమే అలవాటు చేయకూడదు. బయట ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. అందులో ఏ ఒక్క సమస్య పిల్లలకు వచ్చినా వాళ్ళు తట్టుకోలేరు కదా అన్న మన ప్రేమ మమకారాలు వాళ్ళకి రేపు శాపాలుగా మారకూడదు అన్న నేపథ్యంలో మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు పాటించే విధి విధానాలు ఎంతగానో వాళ్ళ భవిష్యత్తుకి ఉపకరిస్తాయి. మెరుగైనటువంటి ఫలితాలను వాళ్ళు అందుకోగలుగుతారు. వివాహాది విషయ వ్యవహారాలకు సంబంధించినటువంటి చర్చలు, సమావేశాలు ఎంతగానో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యరీత్యా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. మీరు తీసుకునే నిర్ణయాలలో స్వయంకృత అపరాధాలు దొర్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. వచ్చిన ఒక అవకాశాన్ని తీసుకోవాలో లేదో అన్న ఆలోచనలతోనే కాలమంతా వృధా అయిపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సంతాన సంబంధమైన సమస్యలు ఏర్పడవచ్చు. కుటుంబ పురోగతి గురించి మీరు తీసుకునే నిర్ణయాలు మాత్రమే మంచివి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కొంతమేరకు పరిగణనలోకి తీసుకున్నప్పటికీ వాళ్ళిచ్చే సలహాలు, సూచనలు, మీరు కలిసి వేయాలనుకున్నటువంటి అడుగులు అంతంత మాత్రపు ఫలితాలనే ఇస్తాయి. పెద్దవాళ్ల పర్యవేక్షణలో మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్ని సందర్భాలలో మనం మంచి దారిలో వెళుతున్నప్పటికీ, మనం మంచి మాట చెప్తున్నప్పటికీ అవతల వ్యక్తికి అవి అర్థం కాక నచ్చకపోవచ్చు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. నూతన ఉద్యోగ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని, ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఆరోగ్యరీత్యా సతమతమవుతున్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతి కోసం గురువారం, ఆదివారం గోధుమ చపాతీలను కుక్కకి దానాగా వేయండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో కుజగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.